అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ycsrp సీనియర్ నేత వల్లభనేని వంశీ ఇటీవల జైలు నుంచి బెయిలుపై విడుదలైనటువంటి నేపథ్యంలో వల్లభనేని వంశీని పరామర్శించేందుకు ycsrp అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి ys vijayamma వెళ్ళబోతున్నారన్నది రాజకీయ వర్గాల్లో జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. ఈ ప్రచారం నేపథ్యంలోనే ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ys vijayamma వల్లభనేని వంశీ ఇంటికి వెళ్తున్నారనే ప్రచారం మొదలవడంతోనే రాజకీయ వర్గాల్లో రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ప్రధానంగా వల్లభనేని వంశీ 3 నెలలకు పైగా జైల్లో ఉన్నటువంటి నేపథ్యం, బెయిలు పైన ఇటీవలే విడుదలైనటువంటి ఒక సందర్భం. మరోవైపు ఇన్ని రోజుల పాటు వల్లభనేని వంశీని జైల్లో ఉంచినప్పటికీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి కక్ష తీరలేదు. అందుకోసమే మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళి వల్లభనేని వంశీ బెయిలును అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. అక్కడ చుక్కెదురైంది. ఈ నేపథ్యంలోనే వల్లభనేని వంశీ జైలు నుంచి విడుదలయ్యారు బెయిల్ పైన. ఇలాంటి ఒక సందర్భంలో వల్లభనేని వంశీని ఇన్ని రోజుల పాటు జైల్లో వేధించినటువంటి సందర్భంలో వల్లభనేని వంశీని పరామర్శించేందుకు ys vijayamma వస్తున్నారన్నది అందుతున్నటువంటి ఒక సమాచారం. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వల్లభనేని వంశీని ఎన్నికలకు ముందే రెడ్ బుక్లోకి చేర్చింది. రెడ్ బుక్లోకి చేర్చిన తర్వాత అధికారంలోకి వచ్చింది. అధికారంలో వచ్చిన రోజు నుంచినే వల్లభనేని వంశీని అరెస్టు చేయడానికి కుట్రలు చేసింది. అందులో భాగంగానే వల్లభనేని వంశీపై కేసులు నమోదు చేసింది. అక్రమంగా దాదాపుగా 11 కేసులు నమోదు చేసినట్టు ycsrp నేతలు చెబుతున్నారు. ఈ సందర్భంలోనే వల్లభనేని వంశీకి ఒక కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో అరెస్టు చేయడం, ఇంకో కేసులో బెయిల్ వస్తే ఇంకో కేసులో అరెస్టు చేయడం, ఇలా దాదాపుగా 3 నెలలకు పైగా వల్లభనేని వంశీని జైల్లో ఉంచారు. ఫైనల్గా వల్లభనేని వంశీకి కోర్టు బెయిల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆ బెయిల్ను అడ్డుకోవాలని ప్రయత్నం చేశారు. సాధ్యం పడలేదు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వేధింపులు ఇంకా ఆగలేదు. వల్లభనేని వంశీని ఏదో విధంగా ఇబ్బంది పెట్టడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తోందనే ఒక వాదన కూడా బలంగా వినిపిస్తోంది.
దీంతో పాటుగా వల్లభనేని వంశీని 3 నెలలకు పైగా జైల్లో ఉంచారు. కానీ వల్లభనేని వంశీని దెబ్బతీసింది ఏమీ లేదన్నది రాజకీయ వర్గాల్లో వినపడుతున్నటువంటి మాట. వల్లభనేని వంశీని 3 నెలలకు పైగా జైల్లో ఉంచి మానసికంగా వేధించి ఉండవచ్చు, కానీ వల్లభనేని వంశీని జైల్లో ఉంచడం ద్వారా వల్లభనేని వంశీకి మంచే జరిగింది కానీ చెడు జరగలేదన్నది రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. తెలుగుదేశం పార్టీ అంతిమంగా నష్టపోతోంది వల్లభనేని వంశీని జైల్లో ఉంచడం ద్వారా. వల్లభనేని వంశీని జైల్లో ఉంచడం ద్వారా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకత గన్నవరం నియోజకవర్గంలో మొదలైంది. వల్లభనేని వంశీకి ప్రజల్లో అభిమానం వ్యక్తమవుతోంది, సానుభూతి వ్యక్తమవుతోంది. అక్రమంగా అనవసరంగా 3 నెలలకు పైగా వల్లభనేని వంశీని జైల్లో ఉంచడం ద్వారా గన్నవరం ప్రజల్లో వల్లభనేని వంశీ పట్ల సానుభూతి వ్యక్తమవుతోందన్నది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి అంశం. ఈ నేపథ్యంలోనే వల్లభనేని వంశీ అరెస్టు వంశీకి మేలే చేసింది కానీ అది తెలుగుదేశం పార్టీకి కీడు చేయబోతోంది. తెలుగుదేశం పార్టీ గన్నవరం నియోజకవర్గంలో వచ్చే ఎన్నికల్లో భారీగా దెబ్బతినిపోతోందన్నది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం. ఇప్పుడు ys vijayamma వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళడం కూడా రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంటోంది. ఇప్పటి వరకు అరెస్టు చేసిన ycsrp నేతల్లో వల్లభనేని వంశీనే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎక్కువగా టార్గెట్ చేసింది. వల్లభనేని వంశీని పర్సనల్గా తీసుకొని రెడ్ బుక్లో ఎన్నికలకు ముందే పేరు రాసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత వల్లభనేని వంశీని టార్గెట్ చేశారు. ఆ టార్గెట్లో భాగంగానే 3 నెలలకు పైగా జైల్లో ఉంచారు, వేధించారు. అనారోగ్యంతో ఉన్నా సరే కనికరించకుండా వల్లభనేని వంశీని మానసికంగా ఇబ్బంది పెట్టారు, శారీరకంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఇబ్బందులు పెట్టారు. అయినప్పటికీ వల్లభనేని వంశీ ఏమాత్రం ధైర్యం కోల్పోకుండా తెలుగుదేశం పార్టీ కుట్రలను కుతంత్రాలను ఎదుర్కొన్నారు. జైల్లో మనోధైర్యంతో ఉన్నారు. ఇప్పుడు బయటికి వచ్చారు, కార్యకర్తలకు అండగా నిలబడిపోతున్నారు. ఇన్నాళ్ళుగా గన్నవరం నియోజకవర్గంలో కార్యకర్తలు ఇన్ఛార్జ్ లేక ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వల్లభనేని వంశీ బయటకు వచ్చారు. ఇప్పటి నుంచి పరిస్థితి మరోలా ఉంటుందన్నది గన్నవరం నియోజకవర్గ ycsrp కార్యకర్తల మాట.